మాజీ ముఖ్యమంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు, మాజీ పిసిసి అధ్యక్షులను జిల్లాలకు అబ్జర్వర్లుగా నియమించి క్షేత్ర స్థాయిలో ఎవరైతే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు అర్హులో ఆ జాబితాను కూడా తయారు చేయమని అబ్జర్వర్లను పంపారు.
सम्मानित परम आदरणीय आंध्रा
పెద్దలు శివారెడ్డి గారు
परम आदरणीय और तेलंगाना के और प्रीवियसली आंध्र प्रदेश के सम्मानित नेता, पूर्व अध्यक्ष, प्रेजेंट मिनिस्टर और हमारा एमएल साहेब आदरणीय पद्मावती जी, जिले कांग्रेस कमेटी के अध्यक्ष Venkatnath Yadav ji, district library के chairman V Ramarao ji, PCC Nagar and Kodad assembly constituency. This Srujan Karyakram, I have come only for that purpose. This program was initiated by Rahul ji. Rahul ji ने सृजन कार्यक्रम का प्रवर्तक है। पिछले जो अधिवेशन हुआ अहमदाबाद में, वही अधिवेशन से ये पेश किया गया। आदरणीय खड़गे जी के नेतृत्व में ये पास हुआ है, ये विधिवत स्वीकृति मिला है। ये सृजन कार्यक्रम तमाम हर प्रदेश में हिंदुस्तान का चलेगा। और पहले से वो पायलट स्टेट गुजरात में हुआ था, बाद में हरियाणा और मध्य प्रदेश में हुआ, तो उसका बाद में अभी हरियाणा, मध्य प्रदेश और ये बाद में फिर उत्तराखंड, पंजाब, ये सब स्टेट में हुआ, झारखंड अभी तो चल रहा है, अभी छत्तीसगढ़ तेलंगाना में चल रहा है। ये सब स्टेट में ये चलेगा ये कार्यक्रम फेज वाइज। एंड हिंदुस्तान में ये सृजन कार्यक्रम, संगठन सृजन कार्यक्रम के जरिया में कांग्रेस मजबूत बनाना ये इरादा है। जब राहुल जी भारत जोड़ो यात्रा में कन्याकुमारी से कश्मीर तक पैदल गए, और मणिपुर से मुंबई तक भारत जोड़ो न्याय यात्रा किए।
ఏఐసిసి అబ్జర్వర్గా శరత్ రావడం, రావత్ రావడం మరి నేను ఎంతో సంతోషిస్తున్నాను, స్వాగతం పలుకుతున్నాను. సరే, జనరల్గా మాట్లాడిన తర్వాత వారు కొంతమందిని అభిప్రాయాలు తీసుకుంటారు. 1 to 1 లోపల మీకు మేము అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ సూర్యాపేట జిల్లా కానీ ఇక్కడ మీ అందరి శ్రమ, కృషి, రక్తం, చెమటతో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అదేవిధంగా ముందు ముందు కూడా మనం ముందుకు పోదామని చెప్పింది మనం చేస్తూ ఐక్యతతో, కలెక్టివ్ ఎఫర్ట్తో, ఉమ్మడి కృషితో సూర్యాపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరి మరింత బలోపేతం చేసే విధంగా మనం ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా నేను ఒక చిన్న ప్రకటన చేస్తున్నా. ఒక 2-3 జిల్లాలకి అబ్జర్వర్గా రావడం జరిగింది. ఈరోజు మనతో ఉండి రేపు వాళ్ళు భువనగిరి పోతారు. అయితే ఈ కార్యక్రమం సంఘటన్ సృజన్ అభియాన్ అంటే పార్టీ ఆర్గనైజేషన్ బలపడడానికి, బలపరచడానికి, అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్స్ ఎంపిక చేయడానికి దేశవ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమం. మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం, బహుశా భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీకి అత్యంత మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో నిరూపించబడ్డది అత్యంత బలమైన జిల్లాలో సూర్యాపేట జిల్లా. शायद पूरी देश में కాంగ్రెస్ పార్టీ నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత ఎస్ఎల్బిసి ప్రాజెక్టుకి పూర్తి ఖర్చు 4,600 కోట్లతో మరి పనులు పునఃప్రారంభించి మధ్యలో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయింది, దాన్ని అధిగమించి భారతదేశంలో టనల్ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చి మళ్ళా పనులు మొదలు పెడుతున్నాము. డిండి ప్రాజెక్ట్కి 1,800 కోట్లు మంజూరు చేసి టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తున్నాము. గోదావరి జలాలు మన సూర్యాపేట జిల్లాకి తీసుకురావడానికి దేవాదుల నుంచి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు స్టేజ్ 2 నుంచి మరి రివైజ్ ఎస్టిమేట్స్ మంజూరు చేసి ఆ గోదావరి జలాలు సూర్యాపేట జిల్లా తీసుకొచ్చే నిరంతర ప్రయత్నం, కృషి జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు ఓ 2-3 రోజుల క్రితం వచ్చి తుంగతుర్తిలో దామోదర్ రెడ్డి గారి పెద్ద కర్మకు హాజరై ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2కి దామోదర్ రెడ్డి గారి పేరు నామకరణం చేయడం ఈ జిల్లా చరిత్రలో నిలబడిపోతాయి. జిల్లాలో బ్రాహ్మణ వెలమ ప్రాజెక్టు అసలు పూర్తిగా 10 ఏళ్ళు నిలిచిపోయింది. మనం తిరిగి పనులు ప్రారంభించి వేగవంతంగా ముందుకు తీసుకుపోయి త్వరలో పూర్తి చేస్తాం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా ఇరిగేషన్ విషయంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోతున్న విషయం నేను మనం చేస్తూ, ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం మేము వ్యతిరేకిస్తున్నాం, సమర్థవంతంగా వ్యతిరేకిస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర, న్యాయస్థానం దగ్గర అంతటా వ్యతిరేకిస్తున్నాము. కర్ణాటక ఆల్మట్టి హైట్ పెంచే విషయంలో కూడా మేము పూర్తిగా వ్యతిరేకం, అన్ని విధాలుగా వ్యతిరేకిస్తున్నాము. ఎవరో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళ ఉన్న హయాంలో ఏం చేయలేదు టైంలో మేము ముందుకు పోతుంటే ఏదో బురద జల్లాలనో బదనాం చేయాలనో అబద్ధపు ప్రచారం చేయడం ఇది చాలా దురదృష్టకరం. తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతులందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది ఇరిగేషన్ విషయం, రాష్ట్ర విషయం. మరి ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం నేను మాట్లాడదలుచుకున్నా. నేను ఇప్పుడు 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీ గెలిచిన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కేబినెట్ మంత్రిగా ఉన్నా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నా, 6.5 ఏళ్ళు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, ఒకసారి 94 ఓడిపోయినా కూడా నేను ఏ పదవిలో ఉన్నా లేకున్నా ఏదో విధంగా మేలు జరగాలనే విధంగా ఒక దృఢ సంకల్పంతో ముందుకున్నా. ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఒక విషయం నాకు ఎప్పుడూ కొంత బాధ కలిగించే విషయం ఏంటంటే తీవ్రమైన నిరుద్యోగ సమస్య. మన దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయనో లేకపోతే సరే నాకు ఎంతో కొంత పలుకుబడుతుందో, నా దగ్గర ప్రతిరోజు కొంత వందల మంది నిరుద్యోగులు వస్తుంటారు. రైతులు కష్టపడి వాళ్ళ పిల్లల్ని చదివించి మరి ఉద్యోగాలు ఇప్పించలేని పరిస్థితి. అంటే మన ప్రాంతమే కాదు, మన ప్రాంతంలో, రాష్ట్రంలో, దేశంలో, నా అభిప్రాయంలో సమాజాన్ని ఎక్కువగా పీడించే సమస్య నిరుద్యోగ సమస్య. సరే, వ్యక్తిగతంగా నేను నిరంతరం ప్రయత్నం చేస్తా. ఈరోజు పొద్దున్నే మల్లారెడ్డిగూడెం నుంచి సీతారెడ్డి వస్తే ఆయన కొడుకు ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ అయ్యి 72% వచ్చిందట, ఉద్యోగం ఎక్కడ దొరుకుతలేదు. అయితే ఆడ చింతలపాలెం ఒక మూల వజనపల్లి, ఆ పక్కన ఊర్లో గుడిమల్కాపురంలో ఒక మెటల్ పౌడర్ కంపెనీ మొదలు పెడుతుంటే సరే వాళ్ళకి ఫోన్ చేసి కొద్దిగా వీళ్ళకి ఉద్యోగం ఇవ్వమని రిక్వెస్ట్ చేసి, అంటే నిరంతరం. అయితే నేనేమనుకున్నా అంటే సరే మన కృషి చేస్తూ ఇప్పుడు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల నుంచి ఈ పెద్ద పెద్ద కంపెనీలు అందుబాటులో రావడం కష్టం. అండ్ నిరంతరం అక్కడ పోయి తిరగాలంటే కూడా కష్టం. ఏం భాస్కర్, అంతే కదా. అయితే నేను కొంత ఆలోచన చేసి ఆ కంపెనీలనే మన దగ్గర పిలుద్దామని ఆలోచన చేసి ఇప్పుడు శనివారం 25వ తారీఖున హుజూర్ నగర్లో పర్ల్ ఇన్ఫినిటీ హై స్కూల్, ఇదివరకు దాని పేరు వివి స్కూల్ అనుకుంటా, వివిఎం స్కూల్, అక్కడ విజ్ఞాన్ స్కూల్, ఇదివరకు దాని విజ్ఞాన్ స్కూల్. ఓకే, అయితే అక్కడ ఒక మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో 150 కంపెనీలు ఆహ్వానించినాం. మరి సరే 100కి 100% వాళ్ళు అందరూ వస్తారా అని అందరు రావాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఉమ్మడి జిల్లా 25వ తారీఖు నేను మీ అందరినీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. తొందరగా సినిమా చేస్తున్నావు తిరిగిన అట్లా ఇటుకనే అలా అటు తిరిగి ఆ ఫంక్షన్ హాల్ పోయి పండుకొని. ఓకే, నేనేమంటున్నా అంటే గల్లా ఇప్పుడు అది ఈసారి ఉపయోగించుకోండి అవకాశం. అంటే వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తే నేను అంటలేను, బట్ మన కుటుంబంలో, మన బంధువుల్లో, మన ఊర్లో, మన మండలంలో నిరుద్యోగ యువత రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు ఉదయం 8 గంటలకి ఆడికి రండి. ఆడ అది విజ్ఞాన్ స్కూల్ పక్కనే స్వర్ణవేదిక ఉంది. స్వర్ణవేదికలో మీ ఎవరికి అసౌకర్యం కావద్దని పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ టిఫిన్ ఏర్పాటు చేసినాం. ఆడ అన్నిటికీ ఎవరికి అసౌకర్యం కలగకుండా చూసుకున్నాం.
మరి రిజిస్ట్రేషన్ అక్కడ కూడా చేసుకోవచ్చు, కానీ ముందు రిజిస్టర్ చేసుకుంటే ఆల్రెడీ వాళ్ళ లిస్ట్ తయారైపోతుంది. ఓకే, ఇప్పుడు అభిరెడ్డి నువ్వు స్కూల్లో కాలేజీలో పనిచేస్తున్నావు, ఇప్పుడు మీ కాలేజీలో అందరూ చెప్పాలి ఇది ఉంది, ఇలా క్యూఆర్ కోడ్ ఇట్లా రిజిస్టర్ చేసుకోండి అని. ఓకే, మ్యాక్సిమం నేనైతే ఆ కంపెనీకి ఏం చెప్తున్నా అంటే, మీరు వస్తే మీరు ఎంతో కొంత రిక్రూట్మెంట్ చేసుకోవాలి. వాళ్ళు అదే రోజు కొంతమందికి ఆఫర్ లెటర్ ఇచ్చేట్టుగా ఆఫర్ లెటర్ ఇచ్చి ఫైనల్గా హైదరాబాద్లో వాళ్ళ కంపెనీ ఆఫీస్లో ఫైనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమంలో నేను మళ్ళీ మళ్ళీ అంటే ఈ అవకాశం ఎందుకు వాడుకుంటున్నా అంటే, సరే మీరు ఏదో సందర్భంగా వచ్చిండ్రు, మరి ఇది దీని ద్వారా నా మెసేజ్ పోవాలని కోరుకుంటున్నా. హుజూర్ నగర్ కోదాడలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మీ కుటుంబంలో, మీ బంధువులలో, మీ వార్డుల్లో, మీ ఊర్లో ఎంతమంది ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇప్పుడు నిరుద్యోగ యువతీ యువకులు, కాలేజీలో చదువుతున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఆ జాబ్ మేళాని పోస్టర్ సోషల్ మీడియా మీద విడుదల చేసినాము. జితేంద్ర చూసినావు రోజు చూసి ఏం చేసినాము? ఏం చేయలేదు. ఓకే, నేనేమంటున్నా, మీరు ఏం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీరందరూ కూడా కొంత బాధ్యత గల నాయకులు కాబట్టి దాని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ అది డౌన్లోడ్ చేసుకుని ఆ ఫామ్ నింపించి సబ్మిట్ చేయాలి, అంతేనా? కేకేఆర్ చేసినావా? మళ్ళా మరి నువ్వు అడిగి తిరుగు, అంతేనా? నేనేమంటున్నానంటే మీ అందరికీ ఒక బాధ్యతగా తీసుకోండి. ప్రత్యేకంగా నరేందర్ చూసినావు నువ్వు, అప్పుడు చూసినావా? మీ అందరూ ఏంటంటే అదేదో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో తిట్టబడి చేసినట్టు కాదు, ఇది నాకేం రాజకీయ ప్రయోజనం లేదు, ఇప్పుడు నేనేం ఓట్లు అడుగుతలేను, ఇంకా 3 ఏళ్ళు ఉంది, అది అప్పటికి ఏమైందో చూద్దాం. ఓకే, నేనేమంటానంటే మీరు అందరూ కూడా ఏం బాబు చూసినావు అది, కానీ ఏం చేయలేదు. మీరు అందరూ కూడా మీ బాధ్యతగా ఆ జాబ్ మేళా పోస్టర్ నుంచి క్యూఆర్ కోడ్ నుంచి రిజిస్ట్రేషన్ చేయించండి. ఎవరిని? నిరుద్యోగ యువతని, డిగ్రీ కానీ, ఇంటర్ కానీ, ఐటీఐ కానీ ఎవరైతే ఉద్యోగాన్ని కోరుకుంటారో అది రిజిస్ట్రేషన్ చేసుకోండి.
మీరందరూ కూడా మీ ఊర్లో, మీ మండలంలో మన చుట్టూ చాలా మంది నిరుద్యోగ పిల్లలు తిరుగుతుంటారు కదా. యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉంటే, ఎన్ఎస్ఏ వాళ్ళు ఉంటే దయచేసి, నయమే పర్వాలేదు, ఓకే. మీరు ఇలా ఏ తారీఖు? 14, 15.